హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న మాట. ఇదిగోండి చూసారా ముక్కు పుడక. నేను ఈరోజు పొద్దున్నే సోప్ తోటి ఫేస్ వాష్ చేసుకుంటుంటే ఈ ఇదిగోండి ఇది వచ్చేసేసింది, ముక్కు పుడక వచ్చేస్తుంది. అమ్మో ముక్కు పుడక ఊడిపోయిందా, శీల ఏమైపోయిందా అనుకున్నా. పోతే పోయిందిలే కొనుక్కోవాలనుకున్నా ఫ్రెండ్స్. తీరా చూస్తుంటే నేను ఫేస్ అంతా వాష్ చేసుకుని అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి బాబు మళ్ళీ ఇది ఎందులో పడుతుంది, ఇదిగో గొంతులో నుంచి వస్తుంది. బాబు ఏంటి అన్నం మెతికా ఏంటి వస్తుంది అని అనుకున్నాను ఫ్రెండ్స్. తీరా చూస్తే శీల గొంతులో నుంచి వస్తుంది. ఎంత ఇదిగో అసే రావసే. ఈరోజు నేను ఏమైపోయేదాన్ని, నేను మింగేస్తే నాకైతే తెలవదా, బంగారం మింగుతారన్నట్టుగా తెలిసిందే కానీ ఏం అవ్వదంట. ఇదిగోండి ఇది వెళ్ళిపోయింది ఇదనమాట. నేనైతే భయపడిపోయాను, సూపర్గా భయపడిపోయాను, సూపర్ సూపర్గా భయపడిపోయాను. ఓయమ్మో ఇంకేముంది, నా కడుపులోకి వెళ్ళిపోయింది రండి ఇక మా చెల్లెళ్ళని మా తమ్ముడు లోబో లోబో అని పిలుచుకునేదాన్ని అనమాట. అది నా సంగతి ఈరోజు ఫ్రెండ్స్. అవును బంగారం మింగుతారంటారుగా, అసలు మీ కడుపులోకి వెళ్ళిపోతే ఏం అవ్వదా చెప్పండి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇందో ఊడిపోయింది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నిన్నంతానేమో నాకేమో హెల్త్ బాగోలే, నీరసంగా ఉంది. మళ్ళీ అంటున్నారు మా వాళ్ళు, చెప్పు మీ ఫ్రెండ్స్కి హాయ్ ఫ్రెండ్స్ నాకు ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్ అని చెప్పు అని అంటున్నారు ఫ్రెండ్స్. మరి మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను కదా ఫ్రెండ్స్, మీకే కదా చెప్పాలా ఏది బాగోలేకపోయినా కదా ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఏది చెప్పాలన్నా మీతోనే నేను చెప్పుకోవాలా, నాకున్నది ఎవరో మీరే కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్కే కదా షేర్ చేసుకుంటాం ఏది షేర్ చేసుకున్నా. అది ఫ్రెండ్స్ నిన్నైతే జరిగిన సంగతి. నిన్నేమో సిక్కులో ఉన్నాను కొంచెం, ఈరోజేమో ముక్కు పుడక సంగతి ఇలాగ అయ్యిందనమాట. అయ్య బాబా ఏం గొంతులో నుంచి అన్నం మెతుకొచ్చేసినట్టుగా వచ్చేస్తుంది ఏంటని అనుకున్నాను. అది సంగతి ఫ్రెండ్స్. మీకు కూడా ఎప్పుడన్నా ఇలాంటి జరిగినాయా? నాకైతే బోళ్ళని ముక్కు పుడకలు ఇరిగిపోయినాయి పారేశాను, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట గొంతులోకి వెళ్ళిపోయి బయటకు వచ్చింది, ఇదే ఫస్ట్ టైం. అందుకని మీ దగ్గర చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇప్పుడే టీ తాగుతున్నాను నేను, ఎందుకంటే ఇప్పుడే టీ తాగుతున్నాను ఫ్రెండ్స్ నేను.
టీ తాగాలనిపించింది నాకు ఇప్పుడు. ఏం తినాలనిపించట్లే, కొంచెం టయర్డ్గా ఉందనేసి టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారో నేను చెప్పిన మాటలకి? ఈ ముక్కు పుడక మింగేయటం ఏంట్రా దేవుడా, కడుపులోకి వెళ్ళిపోతే నాకు కడుపు కోసేసి ఆపరేషన్ చేసేస్తారుగా, ఇంకేముంది నా పని అయిపోయింది అని మనం అనుకున్నాను. బాబోయ్ ఇదేంట్రా బాబు కడుపులోకి వెళ్ళిపోతే ఏమైపోయేదని నేను ఎన్ని ఆలోచనలు వచ్చేసినాయో నా తలకాయలోకి, అసలు మామూలు ఆలోచనలు కాదు వచ్చేసి. అదనమాట సంగతి. Bye friends, like and share, subscriber bell కొట్టండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ఏమన్నా నవ్వు ఉంటే నవ్వుకోండి, ఇదేంట్రా బాబు అనుకుంటే ఇదేంట్రా అనుకోండి, అంతే. బాయ్.